బీసీ కులాల వారికి అండదండగా ఉండేందుకు, వారి జీవితాలలో వెలుగులు నింపేందుకు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదరణ 3.0 తీసుకువచ్చారని కొమరోలు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలి ఆధ్వర్యంలో ఆదరణ 3.0 పై బీసీలతో అవగాహన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మండల విస్తరణాధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య, బీసీ నాయకులతో పాటు కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, నాయి బ్రాహ్మణులు, భవన నిర్మాణ కార్మికులు, టైలరింగ్ వృత్తుల వారు, పాల వ్యాపారస్తులు, రజకులు ఇతరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలి మాట్లాడుతూ బీసీ చేతి వృత్తుల వారికి ఆధునిక పనిముట్లు ఇస్తే వారి నైపుణ్యంతో ఇంకా బాగా అభివృద్ధి చెందుతారని, వారి కుటుంబాలకు ఆర్థికంగా ప్రోత్సాహం ఇచ్చినట్లు ఉంటుందని ఆలోచనలతో ప్రభుత్వం ఆదరణ 3.0 త్వరలో అమలు చేస్తుందని, ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన తర్వాత బీసీలు సచివాలయాల్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుందని, ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చిన వెంటనే మీడియా ద్వారా తెలియజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు బోనినేని వెంకటేశ్వర్ల యాదవ్, తిరుమల్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శులు, చేతి వృత్తుల వారు ఇతరులు పాల్గొన్నారు.
మరి బీసీలకు సంబంధించి ఆదరణ 3 అనే కార్యక్రమం ద్వారా మరి చేతి వృత్తి పనులు చేసుకునే వాళ్ళందరికీ కూడా 90% సబ్సిడీతో పనిముట్లు ఇప్పించడానికి మరి కృతనిశ్చయంతో ముందుకు వచ్చినారు. కాబట్టి మరి ఈరోజు కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మరి బీసీ సంఘ నాయకులతో అలాగే ఈ పనిముట్లు ఎవరైతే ఇది చేసుకుంటున్నారో ఆ లబ్ధిదారులతో అవగాహన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంట్లో ముఖ్యంగా వారికి అవసరమైన పనిముట్లు పాల వ్యాపారానికి సంబంధించినవి కానివ్వండి, తర్వాత బంగారు పని చేసుకునే వాళ్ళకి సంబంధించినవి కానివ్వండి, ఈ రజకులకు సంబంధించిన వస్తువులు కానివ్వండి, తర్వాత అలాగే ఈ మంగలి షాపులకు నాయి బ్రాహ్మణులకు సంబంధించిన వస్తువులు కానివ్వండి, తర్వాత వివిధ రకాలకు సంబంధించిన మరి 335 రకాల పనిముట్లతో మరి కంపెనీలతో టైఅప్ చేసుకోవడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. కాబట్టి ముందుగా వీరి సలహాలు సూచనలు తీసుకోమని చెప్పి సమావేశం ఏర్పాటు చేయమని చెప్పి మన గౌరవ కలెక్టర్ గారు కూడా తెలియజేసిన దాని మేరకు ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అందరూ ఈ లబ్ధిదారులు చేతి వృత్తి పనులు చేసుకునే వాళ్ళందరూ కూడా హాజరు కావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ బీసీలకు సబ్సిడీతో 90% సబ్సిడీతో ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ చేతి వృత్తి పనులు చేసుకునే వాళ్ళందరూ కూడా మరి ముందుకొచ్చి వారికి అవసరమైన పనిముట్లు మాకు తెలియజేసినట్లయితే మేము ప్రభుత్వానికి మరి ఏ ఏ రకాల ఏ కంపెనీలకు సంబంధించిన పనిముట్లు అడుగుతున్నారనేది నివేదిక పంపించడానికి కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇట్లు ఎంపీడీఓ. ఈరోజు జరిగిన సమావేశము ఓన్లీ అవగాహన కార్యక్రమము. ఈ కుల వృత్తుల వారందరికీ కూడా అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మరి ఉత్తర్వులు మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, మరి సచివాలయాల ద్వారా ఎప్పుడు అప్లై చేసుకోవాలనే దాని మీద మనకి తదుపరి ఉత్తర్వులు వస్తాయి. కాబట్టి అవి వచ్చిన తర్వాత మనము మీడియా ద్వారా మన నాయకులందరికీ అలాగే చేతి వృత్తి పనుల వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుందని ఈ విషయాన్ని అందరూ కూడా గమనించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you.